సో ఇది డిటాచబుల్ కోట్ ఇచ్చారండి.
డీటెయిల్. అవును మేడం.
డెనిమ్ది చాలా వాటికి టీ షర్ట్స్కి వాటికి కూడా మ్యాచప్ చేసుకోవచ్చు. బాగుంది కలర్ కాంబినేషన్.
రిపబ్లిక్ డే వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ ప్యాటర్న్స్ దొరుకుతాయి మేడం.
చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉంది, కంఫర్ట్గా వేసుకుంటారండి బేబీస్.
సాఫ్ట్
దీనికి వచ్చేసి ఇలా నెట్టెడ్ స్టైల్లో ష్రగ్ ఇచ్చారండి. కలర్ కూడా గోల్డ్ కలర్తో వచ్చింది. నైట్ పార్టీస్కి దానికి బాగుంటుంది. ఓకే ఉందండి.
ఇది మనకు 1 ఇయర్ నుంచి మనకు 15 ఇయర్స్ అమ్మాయి దాకా మనకు షరారా ప్యాటర్న్స్ దొరుకుతుంది.
ఓకే,
ఇట్లా షరారా ప్యాటర్న్స్ దొరుకుతుంది మనకు.
హాఫ్ సారీ కూడా మనకి ఇలా పెద్దగా వచ్చిందండి. ఓనీ అనేది ఈ విధంగా హిప్ బెల్ట్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అది బాగుంది. వాటికన్ సిల్క్ మెటీరియల్ పైన మొత్తం ఇలా స్టోన్ వర్క్ అదంతా వచ్చిందండి. దుపట్టా వస్తుంది.
దుపట్టా కూడా work 3D to XXL size available ఉంటాయి మేడం.
so sir ఓకే అండి. మెటీరియల్ కూడా బాగుంటుందండి వాటికన్ సిల్క్ అని. ఇదిగో పాకెట్ కూడా వచ్చాయి.
డైలీ యూజ్ అండ్ వేర్ బట్ట ఉంటుంది.
ఇట్లా blazer kind of neck pattern వచ్చిందండి. 3/4 స్లీవ్స్ రెగ్యులర్ వేర్కి.
రెగ్యులర్ వేర్ మేడం ఇది.
ఓకే ఓకే, 1 ఇయర్ బేబీనా?
హౌజరీ ఐటమ్ ఉంటుంది ఇది. ఇది గర్ల్స్కి 1 year babies short skirt.
short skirt ఇలా పైన టీ షర్ట్ క్యూట్గా బాగుందండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. బడ్జెట్ ఫ్రెండ్లీగా కిడ్స్ వేర్ తీసుకోవాలి అనుకుంటే వన్ ఆఫ్ the best షాప్ని నేను మీతో సజెస్ట్ చేయబోతున్నానండి. ఫ్రమ్ జనరల్ బజార్. మీరు మెయిన్ రోడ్ నుంచి జనరల్ బజార్లోకి ఎంటర్ అయ్యాక రైట్ సైడ్ 8th shop అండి, VKids అని ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అప్పుడే పుట్టిన బేబీస్ అమ్మాయిలకి అబ్బాయిలకి అప్ టు 12-14 ఇయర్స్ దాకా మీకు అన్ని డిఫరెంట్ రేంజెస్లో dresses అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అంటే రైట్ ఫ్రమ్ బేసిక్గా కాటన్ dresses ఉంటాయి కదా చిన్నపిల్లలకి, అలాంటి dresses కావచ్చు, cotton frocks, western wear, fancy wear, party wear, ఇలా చాలా కలెక్షన్స్ని చూపించానండి. బాయ్స్కి కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయి. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా అనమాట. అన్నీ కూడా మీకు ఒకవేళ ఇంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో మంచి వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. వీటితో పాటు మనకి 3 పీస్ dresses కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. అటువైపున కొన్ని కలెక్షన్స్ని నేను ఇక్కడ వీడియోలో కూడా చూపించాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. 2500 అబోవ్ పర్చేస్ చేసిన వారికి ఎనీ ఐటమ్ షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుందండి. అంటే మీరు ఏదైనా ఒక 2-3 ఐటమ్స్ని కలిపి తీసుకుంటే 2500 బిల్ అవుతుంది కదా, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. హైదరాబాద్లో రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే మేడం.
మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, మన షాప్ అడ్రస్ రెండు చెప్తారా?
మనది జనరల్ బజార్ VKids అని షాపు జనరల్ బజార్లో. మనకు జస్ట్ బోర్న్ నుంచి 14 ఇయర్స్ దాకా దొరుకుతుంది గర్ల్స్కి, లేకుంటే గర్ల్స్కి ఇంకా బాయ్స్కి. ఇంకా ఇప్పుడు 3 పీస్ సెట్స్ ఉన్నాయి మనకు, ML XL XXLలో కూడా ఉన్నాయి మనకు పెద్దోళ్ళు కూడా.
ఓకే, ఎన్ని ఇయర్స్ వరకు దొరుకుతాయి సార్?
ఇది మనకు 0 సైజ్ మనం జస్ట్ బోర్న్ నుంచి 14 ఇయర్స్ దాకా దొరుకుతుంది.
చూద్దామా? ఓకే, సో ఫస్ట్ ఇంకా రెగ్యులర్ వేర్కి.
రెగ్యులర్ వేర్ మేడం ఇది.
ఓకే ఓకే,
హౌజరీ ఐటమ్ ఉంటుంది ఇది. ఇది గర్ల్స్కి.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది 395 MRP ఉంటుంది మేడం.
ఓకే,
దీంట్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి మీకు. ఇట్లా కలర్స్ ప్యాటర్న్ చాలా దొరుకుతాయి మీకు.
ఒకవేళ ఇక్కడ రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఇస్తారా?
రాలేని వీడియో కాల్ చేసి నంబర్ పైన మనకు వాట్సాప్ చేస్తే మేము వాళ్ళకి పంపిస్తాం.
ఎంత క్యూట్గా ఉంది చూడండి. హోజరీ మెటీరియల్ అండి, విత్ ప్యాంట్ తోటి వచ్చింది,
దీంట్లో కలర్స్ ప్యాటర్న్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఎవ్రీ 2 డేస్కి మనకు కొత్త స్టాక్ వస్తుంది,
వస్తూనే ఉంటుంది. సో సైజెస్ మీరు ఆన్లైన్లో సజెస్ట్ చేస్తారా?
సైజెస్ ఆన్లైన్లో మాకు చెప్తే, ఏజ్ చెప్పేస్తే, బేబీ ఏజ్ చెప్పేస్తే మేము దాని ప్రకారం మీకు చేస్తాం.
అవి చూపిస్తారు. ఓకే అండి.
ఇట్లా స్కర్ట్స్ కూడా ఉంటాయి. 1 ఇయర్ పాపకి స్కర్ట్స్ ఉన్నాయి. ఇది హౌజరీ 1 year babies short skirt.
ఇది 1 ఇయర్ బేబీనా? short skirt, ఇలా పైన టీ షర్ట్ క్యూట్గా బాగుందండి. ఓకే.
ఇట్లా ఫ్రాక్స్, హౌజరీ ఫ్రాక్స్ దొరుకుతాయి మేడం. స్కర్ట్స్లో కూడా మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి, కలర్స్ ప్యాటర్న్స్ చాలా దొరుకుతాయి స్కర్ట్స్లో కూడా.
సో ఇదంతా 1 ఇయర్ బేబీదేనా?
1 year baby madam.
ఎంతండి ఇది ప్రైస్?
ఇది 425 మేడం. ఇది shipping additional madam.
425. Shipping additional sir? Okay.
2500 పైన మనం చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం
2500 తీసుకుంటే అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికీ ఉంటాయండి.
అందరికి.
ఓకే.
ఇది కాటన్ ఫ్రాక్, ఇది చికెన్ కర్రీతో కాటన్ ఫ్రాక్.
చికెన్ కర్రీతో
దీంట్లో కూడా మీకు 5-6 colours every time available ఉంటాయి. దీంట్లో 1 year, 2 year, 3 years అమ్మాయికి దొరుకుతుంది మేడం.
కామన్గా బాగా సేల్ అవుతూ ఉంటుంది.
కామన్ ఇది కామన్ బెటర్ బాగా
క్యూట్గా ఉంటుందండి వేసుకున్నప్పుడు కూడా. అంటే ఇప్పుడు సమ్మర్ కూడా రాబోతుందిగా, మనకు లోపల అన్నిటికీ చిన్నపిల్లలు కాబట్టి ప్యూర్ కాటన్ లైనింగ్స్ ఇస్తారు. ఇది కూడా ఫ్యాబ్రిక్ కాటనే అండి.
Cotton
so next moving on to ఫ్యాన్సీనా sir?
Fancy madam. ఈ వెస్టర్న్ వేర్ మేడం. ఇది ఫ్రాక్ వస్తుంది మేడం, లెగ్గింగ్ వస్తుంది అన్నిటి పైన
సో ఇది డిటాచబుల్ కోట్ ఇచ్చారండి.
డీటెయిల్. అవును మేడం.
డెనిమ్ది చాలా వాటికి టీ షర్ట్స్కి వాటికి కూడా మ్యాచప్ చేసుకోవచ్చు. బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఏ సైజెస్లో ఉంది సార్?
ఇది మనకి 3 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ దాకా పాపకు దొరుకుతుంది మేడం. ఇట్లా ఆ ప్రైస్ 1200 నుంచి 1500 రేంజ్లో ఉంటుంది ఇది ప్రైజెస్.
ప్రైస్ అండి? ఓకే.
దీంట్లో కూడా ఇంకొక ప్యాటర్న్ ఉంది. దీంట్లో ప్రతి దాంట్లో లెగ్గింగ్ వస్తుంది మేడం.
ఓకే. దీనికి వచ్చేసి ఇలా నెట్టెడ్ స్టైల్లో ష్రగ్ ఇచ్చారండి. కలర్ కూడా గోల్డ్ కలర్తో వచ్చింది. నైట్ పార్టీస్కి దానికి బాగుంటుంది. ఓకే.
వెస్టర్న్లో ఇంకోటి కాట్ సెట్ టైప్ ఎక్కువ నడుస్తున్నాయి మేడం. ఇప్పుడు ఇది కాట్ సెట్ ఉంది, డెనిమ్లో కాట్ సెట్ వస్తుంది.
ఓకే. ఓకే. సేమ్ పైన కింద మనకి డెనిమ్.
సేమ్ పైన కింద సేమ్ వస్తుంది డెనిమ్లో.
ఇక్కడేమో ఎంబ్రాయిడరీ స్టైల్లో ఇచ్చారండి. ఇక్కడ కూడా ఒక చిన్న ఎంబ్రాయిడరీ ఇచ్చారు. బెల్ట్ ఉంది, ఇలా ఒక బ్యాగ్ లాగా ఇది టాజల్ ఇచ్చారు. యా, ఎంత సార్ ఇది?
ఇది మనకు 1200 రేంజ్ మేడం.
ఓకే అండి. Next variety.
ఇంకోటి ఇట్లా వెస్ట్, ఇది కూడా మన కాట్ సెట్ టైప్లోనే వస్తుంది. పెద్దవాళ్ళకి ఎట్లా వస్తుందో ఇప్పుడు పాపలు కూడా అట్లానే వస్తుంది. ఇది కూడా మీకు 4 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ పాప దాకా మనకు సైజెస్ 14 years దాకా సేమ్ piece దొరుకుతుంది.
Okay. 4 years to 14 years. So సిస్టర్స్కి సేమ్ సేమ్ కావాలి అనుకుంటే బాగుంటుంది.
సేమ్ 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 కావాలంటే కూడా దొరుకుతుంది మనకు.
ఇలా వర్క్, ఈ స్లీవ్స్.
దీంట్లో కలర్స్ ప్యాటర్న్స్ ఇంకా చాలా వెరైటీ ఉంటుంది. మనకు ఆన్లైన్లో మాకు ఫోన్ చేస్తే మేము మీకు వెరైటీ చూపిస్తాం.
ఓకే అండి.
ఇట్లా లాంగ్ ఫ్రాక్ పార్టీ వేర్కి ఉంటుంది.
ఓకే.
దీంట్లో కూడా మీకు ప్యాటర్న్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. వైట్ కలర్ కావాలంటే వైట్ కలర్. ఇప్పుడు ఇది మనకు Independence Day, sorry Republic Day వస్తుంది.
Republic Day
Republic Day వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ ప్యాటర్న్స్ దొరుకుతాయి మనకు.
చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్.
సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది.
పిల్లలకి ఏదో ఎంతండి ఇది ప్రైస్?
ఏది మేడం? ఈ 1250 మేడం ఇది.
ఓన్లీ 1250 రూపీస్. చాలా సాఫ్ట్ ఉంది, కంఫర్ట్గా వేసుకుంటారండి బేబీస్. ఓకే.
ఇది పార్టీ వేర్ dresses మేడం. ఇప్పుడు షరారా ప్యాటర్న్.
ఓకే. ఈ మనకి ఇలాంటి పార్టీ వేర్ ఏ ఏజ్ పాపలకు దొరుకుతుందండి?
ఇది మనకు 1 ఇయర్ నుంచి మనకు 15 ఇయర్స్ అమ్మాయి దాకా మనకు షరారా ప్యాటర్న్స్ దొరుకుతుంది.
ఓకే,
ఇట్లా షరారా ప్యాటర్న్స్ దొరుకుతాయి మనకు. 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ దాకా దొరుకుతాయి. సైజెస్ వేరే వేరే ఉంటాయి.
ఇదైతే ఎంత అండి ఇప్పుడు ప్రైస్?
ఇది మనకు 2000 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. 2500 లోపల ప్యాటర్న్స్ దొరుకుతాయి మనకు.
ఓకే, సాఫ్ట్ ఉంది మెటీరియల్, విచిత్ర సిల్క్ మెటీరియల్ అండి. ఇలా వైట్ కలర్తో మొత్తం వర్క్తో వచ్చింది. ఓకే
మొత్తం బాటమ్ కూడా వర్క్ వస్తుంది. ఇట్లా
ఓకే, ఇదంతా కూడా హెవీగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ work.
హెవీగా ఉంటుంది. Thread embroidery work. ఇవన్నీ 2000 నుంచి 2500 రేంజెస్ ఉంటాయి.
Okay
దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ దొరుకుతాయి. మన ఎప్పుడైనా 15 to 20 patterns available ఉంటాయి. ఇది కూడా ఒక ప్యాటర్న్. ఇది కోట్ టైప్ ఉంది, ఇన్నర్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది, ఇంకా బాటమ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే
దీంట్లో కూడా మీకు 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ అమ్మాయి దాకా దొరుకుతుంది. దీంట్లో కూడా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మనకి.
ఓకే
ఇట్లా టాప్ వస్తుంది. ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ బ్రాండ్స్లో ఉంటాయి.
ఓకే, సో క్వాలిటీ బాగుంటుంది. ఇందాక దానికి ఇలా బ్యాగ్ కూడా ఇస్తారండి. ఓకే, ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. హల్దీ పర్పస్ కూడా మనకి లైట్.
న్యూ కలర్ హల్దీ dresses కూడా మన దగ్గర చాలా దొరుకుతాయి మేడం. హల్దీ dresses పాపకి
ఇది ఎంత పడుతుంది? 25 బిలో వస్తుంది సార్.
25 బిలో మేడం. ఏదైనా మన దగ్గర 2000 నుంచి 2500 లోపలే ఉంటాయి ప్యాటర్న్.
సో అంటే 14 ఇయర్స్ పాపకైనా అదే ఏజ్.
14 ఇయర్స్ పాప కూడా అదే రేట్ ఉంటుంది మేడం.
ఓకే, ఇలా దుపట్టాకు కూడా ఇలా మంచిగా ఫ్రిల్ ఇచ్చారండి. మీకు ఏదైనా క్లియర్గా ప్రైస్ చెప్పలేదు అంటే ఒక్కొక్క ఏజ్ని బట్టి ప్రైస్ ఉంటుంది.
ఏజ్ ప్రకారం ఉండదు, అన్ని పార్టీ వేర్ ప్రకారం అన్ని వేరే వేరే ఉంటాయి. 2000 నుంచి 2500 లాస్ట్, దానికంటే ఎక్కువ ఉండదు మేడం.
ఓకే అండి, మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ ఇస్తే వాళ్ళు ప్రైస్ చెప్పేస్తారు.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వస్తుంది, మొత్తం పట్టు లంగా కూడా
అంటే 2500 రూపీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ 2500. ఇది పట్టు లంగా.
ఓకే
ఇది మనకు 4 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ దాకా పాపకి దొరుకుతాయి పట్టు లంగా. దీంట్లో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి.
ఓకే,
దుపట్టా కూడా హెవీగా ఉంటుంది,
హిప్ బెల్ట్ కూడా వచ్చింది సార్. సార్ సో ఇది హాఫ్ సారీ కూడా మనకి ఇలా పెద్దగా వచ్చిందండి ఓనీ అనేది.
బెల్ట్ కూడా వస్తుంది.
ఈ విధంగా హిప్ బెల్ట్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అది బాగుంది. ఓకే అండి, ఎన్ని ఇయర్స్ పాప నుంచి దొరుకుతుంది?
ఇది 4 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్.
కలర్స్ ఎన్ని ఉంటాయి సార్?
కలర్స్ దీంట్లో 5 కలర్స్ ఉంటాయి అవైలబుల్.
ఓకే, సిమిలర్ డిజైన్స్ కూడా ఉంటాయా?
సిమిలర్ డిజైన్లో కలర్స్ వేరే వేరే ప్యాటర్న్స్ వస్తుంది.
ఓకే అండి. ఓకే
ఇది కూడా మీకు 1 ఇయర్ నుంచి 14 ఇయర్స్ దాకా దొరుకుతుంది.
okay,
అంటే డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది everyday.
georgette material same.
georgette material దుపట్టా
ఇప్పుడు మీరు ఈ వీడియో ఒక నెల తర్వాత చూసారనుకోండి, ఈ డిజైన్స్ ఉండవు, వేరేవి.
మళ్ళీ ఈ డిజైన్ ఉండదు, వేరే మెటీరియల్ వచ్చేస్తుంది. కానీ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి, ఒక 10-15 డిజైన్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటుంది మనకి.
ఇది కూడా మనకి షిమ్మర్ క్రష్డ్ మెటీరియల్తో ఇలా కంప్లీట్గా మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్తో వచ్చింది.
సూపర్.
ఇలా టాజిల్స్ ఇచ్చారండి. ఇలా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, వెడ్డింగ్స్ కోసం మీరు ఏమైనా షాప్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా జనరల్ బజార్లో ఉన్న వీ కిడ్స్ని మీరు విజిట్ అవ్వండి.
మొత్తం మ్యారేజ్.
రాలేని వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని కూడా హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్లో తెప్పించుకోండి. ఓకే, సో ఇవే కాకుండా summer special dresses as usual దొరుకుతాయి.
ఇప్పుడు అది యాజ్ యూజువల్ సమ్మర్ dresses ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 1 నుంచి సమ్మర్ dresses స్టార్ట్ అవుతాయి.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
ఇది వెస్ట్రన్ టాప్స్ మేడం గర్ల్స్కి.
ఓకే,
ఇది మనకు 3 ఇయర్స్ నుంచి దొరుకుతాయి. 3 ఇయర్స్ నుంచి మనకు 10 ఇయర్స్ పాప దాకా వెస్ట్రన్ టాప్స్ దొరుకుతాయి. వెస్ట్రన్ టాప్స్, జీన్స్
అంటే మన దగ్గర జీన్స్ ప్యాంట్ ఒకటి ఉంటే ఇంకా చక్కగా వాటికి పేరప్ చేసుకోవచ్చు ఇవన్నీ.
చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మేడం.
వావ్,
రెగ్యులర్ ప్యాటర్న్స్ ఉంటాయి మనకి. 350 నుంచి 550 లోపల ప్యాటర్న్స్ ఉంటాయి అన్నీ.
ఓకే,
మనకి జీన్స్ కూడా కావాలంటే మనకు కూడా 2 ఇయర్స్ పాప నుంచి మనకు 14 ఇయర్స్ జీన్స్ కూడా దొరుకుతుంది.
జీన్సులు కూడా దొరికేస్తాయి. సో వీటిలో ఇంకా చాలా ప్యాటర్న్ అయితే ఉంటాయండి. కొన్ని అయితే మనం ఇక్కడ చూసాము. సో ఫిట్టింగ్ అది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
జీన్స్ మేడం, ఇప్పుడు టాప్స్ చూపించాను కదా, దానిపైన జీన్స్ కావాలంటే డెనిమ్ జీన్స్
ఓకే ఓకే, స్ట్రెచ్డ్ లాగా వచ్చాయి.
ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది.
ఇదేమో హై వేస్ట్, ఇదేమో లో వేస్ట్.
ఇది హై వేస్ట్, ఇది లో వేస్ట్.
కలర్స్ ఇంకా అన్నీ దొరుకుతాయి.
దీంట్లో కూడా మీకు కలర్స్ అన్నీ దొరుకుతాయి. బ్లాక్ కలర్, బ్లూ కలర్, చాలా ప్యాటర్న్స్ దొరుకుతాయి దీంట్లో కూడా.
ఇలా స్టైల్ డిజైన్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, ఇదేమో ఎలాస్టిక్తో వచ్చిందండి, కంప్లీట్గా కంఫర్టబుల్ ఉంటుంది కిడ్స్కి.
ఇది నైట్ dresses మేడం.
ఓకే, నైట్ డ్రెస్సెస్లో ఎనీ ఏజ్ పాప నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
ఇది 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఒకటి ఓపెన్ చేసి చూపిద్దామా?
ఓపెన్ చేసి మీకు మంచిగా కాటన్ హౌజరీ ఉంటుంది మేడం.
ఓకే
మీకు దీంట్లో 3/4 దొరుకుతుంది, ఫుల్ దొరుకుతుంది మీకు.
ఓకే, ఇది ఎంత పడుద్దండి ఇప్పుడు?
ఇది 350 నుంచి స్టార్ట్ మేడం. 350 నుంచి 700 దాకా రేంజ్ ఉంటుంది.
ఓకే
ఇవన్నీ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి మేడం దీంట్లో కూడా.
okay sir, next designs.
ఇప్పుడు boys Section madam.
So ఇదంతా గర్ల్స్ సెక్షన్లో మనం ఇప్పుడు నైట్ dresses దగ్గర నుంచి cotton frocks, western dresses and party wear dresses అన్నీ కవర్ చేసాము సార్. ఇట్లా ఫ్లేరీగా ఉండే ఫ్రాక్స్ కూడా ఉంటాయా ఎక్కువగా?
ఉంటాయి మేడం. అంటే ఎవ్రీ డే చేంజ్ అవుతుంది మేడం. మా దగ్గర స్టాక్ ఏంటంటే ఎవ్రీడే చేంజ్ అవుతుంది.
ఓకే, సో ఇదంతా గర్ల్స్ సెక్షన్ అండి. బాయ్స్ సెక్షన్లో ఉండే వెరైటీస్ కూడా చూద్దాము. ఓకే
ఇప్పుడు మన దగ్గర పెద్ద సైజెస్ ఉన్నాయి మేడం. ఇది మనకి M, L, XL, XXL దాకా ఈ సైజెస్ దొరుకుతాయి మేడం.
ఓకే
ఇది మనకు స్టార్టింగ్ ప్రైస్ మనకు 3 పీస్ సెట్ 650 నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. ఇది కాట్ సెట్స్ కూడా ఎక్కువ నడుస్తున్నాయి. ఇది కూడా ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు.
ఓకే,
దీంట్లో 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్లీ మన దగ్గర.
సో ఈ మెటీరియల్ కూడా బాగుంటుందండి, వాటికన్ సిల్క్ అని. ఇదిగో పాకెట్ కూడా వచ్చాయి.
డైలీ యూజ్ అండ్ వేర్ బట్ట ఉంటుంది.
ఇట్లా blazer kind of neck pattern వచ్చిందండి. 3/4 స్లీవ్స్. ఓకే
ఇప్పుడు పార్టీ వేర్లో ఉన్నాయి, సెమీ పార్టీ వేర్, పార్టీ వేర్లో
ఓకే, కింద అంబ్రెలా కట్ లాగా వచ్చింది.
అంబ్రెలా కట్ వస్తుంది. బాటమ్
ఇక్కడ నుంచి కట్స్ వచ్చాయండి, అనార్కలి స్టైల్ కలీస్ వచ్చాయి. ఓకే, విచిత్ర సిల్క్ మెటీరియల్ అండి. 3/4 స్లీవ్స్. దీని కట్స్ ఏంటంటే మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉందండి. వేసుకుంటే కూడా మంచి ఫిట్టింగ్ అయితే వస్తుంది. దుపట్టా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
దుపట్టా కలర్ కాంబినేషన్.
ఎంత సార్ ఇది?
ఇది మీకు మనకు 1200 నుంచి 1800 రేంజెస్ ఉన్నాయి మేడం మీకు చూపించింది.
ఓకే, అంటే దీని ప్రైస్ ఏమైనా చెప్తారా?
దీని ప్రైస్ 1995 మేడం ఇది.
1995లో మనకి ఇది మంచి ఫ్రాక్ డిజైన్ అండి. ఓకే
దీంట్లో కూడా ఈ స్ట్రైట్ కట్ మేడం. ఇది పార్టీ వేర్.
ఓకే,
ఇది
సో ఇది
అండ్ బాటమ్ కూడా మంచి వర్క్ వస్తుంది.
ఓకే, వాటికన్ సిల్క్ మెటీరియల్ పైన మొత్తం ఇలా స్టోన్ వర్క్ అదంతా వచ్చిందండి. దుపట్టా వస్తుంది.
దుపట్టా కూడా వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది dupatta.
ఇవన్నీ medium to double XL sizes sir.
Medium to double XL size available ఉంటాయి మేడం.
ఓకే అండి. సో దీని ప్రైస్ అయితే కనుక 1475 రూపీస్ ఉందండి. ఓకే
ఇది కూడా సిల్క్లో ఉంది మేడం.
ఓకే. సో ఇదేంటంటే టిష్యూ కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి. దుపట్టా వచ్చేసి బనారసి.
దుపట్టా మొత్తం బనారస్ ఉంటుంది మేడం.
ఓకే
మొత్తం డిజిటల్ ప్రింట్లో ఉంటుంది.
ఓకే ఓకే
దీంట్లో కూడా మీకు చాలా ప్యాటర్న్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. మనకి ఇట్లా వీనెక్లో ఎక్కువ ఇప్పుడు నడుస్తుంది, మొత్తం ట్రెండ్ అంతా వీనెక్లో నడుస్తుంది.
ఓకే
దాంట్లో కాంట్రాస్ట్ పైన మనకు బాటమ్ ఇంకా దుపట్టా వస్తుంది మేడం.
ఓకే.
ఇది కూడా డిజిటల్ ప్రింట్లో ఉంటుంది. మొత్తం టాప్ మొత్తం డిజిటల్ ప్రింట్లో ఉంటుంది వీనెక్లో.
సో ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా హెవీగా వర్క్ తోటి డిజైన్ చేశారండి. బాటమ్ సింపుల్గా వచ్చేసింది. దుపట్టా వచ్చేసి క్రీమ్ కలర్తో వచ్చింది.
దుపట్టా హెవీ క్రీమ్ కలర్ దుపట్టా వస్తుంది.
ప్రైస్ రేంజ్ వచ్చేసి 2000 ప్లస్లో ఉంటుంది.
2000.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, ఇవే కాదు డిజైన్స్, అక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
చాలా ప్యాటర్న్స్ ఉంటాయి మన కలెక్షన్, డైలీ చేంజ్ అవుతుంది కలెక్షన్.
ఓకే అండి. సో వన్ మోర్ డ్రెస్ అండి.
ఇట్లా మీకు
సో ఇదేంటంటే మస్లిన్ మెటీరియల్తో యోక్ పార్ట్ వీనెక్ వర్క్ వచ్చిందండి. బాటమ్ కూడా మీకు మస్లిన్తోనే వచ్చింది. దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. మంచి colour combination, medium to double XL.
Medium to double XL ప్రతి దాంట్లో మనకి మీడియం టు డబుల్.
Okay,
ఇది ఇప్పుడు హల్దీ స్పెషల్ డ్రెస్.
haldi special dress అండి.
దీంట్లో కూడా వీనెక్ ప్యాటర్న్ ఉంటుంది.
Okay, bottom and neck line, neck దగ్గర వర్క్ చూడండి, చాలా బాగుంది. ఆర్గాన్జా దుపట్టా సింపుల్గా ఇచ్చారండి. అంటే ఇక్కడ ఈ వర్క్ తోటే హైలైట్ చేశారు. కలర్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి మీకు 1595.
అరౌండ్ 1595 ఇట్లా ఉంటుంది.
సో 25 అయితే షిప్పింగ్ ఫ్రీ ఇస్తారు.
షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం. దీంట్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఎప్పుడైనా దొరుకుతాయి మనకు.
సో ఓకే అండి.
మనకు ఫోన్ చేసి మనకు చెప్తే మీకు ఫొటోస్ ఇట్లా పంపిస్తాం. దాంట్లో సెలెక్ట్ చేసి మేము కొరియర్ ఇమీడియట్ చేస్తాం.
ఆహా, ఓకే అండి. నెక్స్ట్ డిజైన్స్ ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
చాలా కలెక్షన్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే, మీరు విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్ త్రూ ఇవన్నీ కూడా చూసుకోవచ్చండి. VKids one of the trusted shop. హ్యాపీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి. కిడ్స్ వేర్ గురించి రాలేని వాళ్ళైతే డెఫినెట్గా వీడియో కాల్ తీసుకొని ట్రై చేయండి. Thank you for watching guys.